nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గిరిజన సలహా మండలి సభ్యులు ఎం సుబ్బయ్య మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలం సాయినగర్ కాలనీ నందు మత్స్యకార సొసైటీ ఆధ్వర్యంలో 127 మంది సభ్యులు గల గిరిజన మత్స్యకార సొసైటీలోని నలుగురు వ్యక్తులు స్థానిక అగ్రకుల వ్యక్తుల సహాయ సహకారాలతో చెరువులోని 4 టన్నుల చేపలను పాడు చేశారని ఈ విషయమై కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం అందజేస్తూ గ్రామంలోని వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే nellore జిల్లాలో గిరిజన సంఘం పేరుతో గిరిజనులను మోసం చేస్తున్నారని వాటిపై కలెక్టర్ సమగ్ర విచారణ జరిపి న్యాయం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు బాపట్ల వెంకటపతి, యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులుగా మరి పనిచేస్తూ ఉన్నాం. మరి nellore జిల్లాలో నిన్న 5వ తేదీ ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలం సాయిపేట గ్రామంలో గిరిజన మత్స్యకార సహకార సంఘం సొసైటీ 1998లో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అయితే అప్పుడు ఆ యొక్క సొసైటీకి సంబంధించి సాయిపేట గ్రామంలోని గిరిజన కాలనీలోని సుమారు 175 మందిని సభ్యులుగా ఏర్పాటు చేసి అప్పటి నుండి ఆ యొక్క గిరిజన మత్స్యకార సొసైటీలో సభ్యులుగా ఉంటూ ఆ యొక్క చెరువులో చేపలు వదులుకొని వాటిని సకాలంలో పెంచిన తర్వాత పట్టుకోవడం, దాని మీద జీవనాధారం చేస్తున్నటువంటి యానాదులు అనేక సంవత్సరాలుగా ఆ సొసైటీ ద్వారా జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే నిన్న 5వ తేదీ గతంలో ఏ విధంగా అయితే సొసైటీలో ఉన్నటువంటి చెరువులో చేపలు పట్టుకొని జీవనం సాగిస్తున్నటువంటి యానాదులు నిన్న రోజున చెరువులో చేపలు పట్టడానికి వెళ్ళేటువంటి సందర్భంలో ఎవరైతే గిరిజన మత్స్యకార సొసైటీలో సభ్యులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా మనందరం వెళ్ళి చేపలు పడదామని చెప్పి పట్టుకొని వాటిని అమ్ముకొని మనం జీవనం కోసం ఖర్చు చేద్దామనేటువంటి సందర్భంలో నిన్న ఆ ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఆ ప్రయత్నంలో కొంతమంది అంటే 127 మందికి సంబంధించినటువంటి సభ్యుల్లో కేవలం నలుగురు గిరిజనుల్ని అగ్రవర్ణాల వారు తప్పుదోవ పట్టించి ఎవరైతే గిరిజన మత్స్యకార సహకార సంఘం సొసైటీ అధ్యక్షులుగా ఉన్నారో వారిని వారు చెరువు అప్పచెప్పమని అడగడం జరిగింది. ఇది మా గిరిజనుల సొసైటీ సంబంధించింది, ఇది మా గిరిజనులకే చెందాలి, అందులో ఉన్నటువంటి ఫలసాయాన్ని మేమే అనుభవించాలని చెప్పి వారు చెప్పడంతో కేవలం చెరువు ఇవ్వలేదనేటువంటి నెపంతో 127 మంది గిరిజనులు ఉండగా అందులో నలుగురిని పక్కదారు పట్టించి నిన్న జరిగినటువంటి సందర్భంలో అక్కడ చేపలు పట్టి ఆ చేపలని సకాలంలో అక్కడ అమ్ముకోనీయకుండా ఇబ్బంది పెట్టినటువంటి తరుణంలో ఆ చేపలన్నీ కూడా చనిపోవడం జరిగింది. చాలా అపారమైనటువంటి నష్టం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ స్టేట్ అడ్వైజర్ కౌన్సిల్ మెంబర్ని. నిన్న nellore పర్యటన నిమిత్తం ఇక్కడ విజిటింగ్ చేయనప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ రాష్ట్ర యానాది సంఘం అధ్యక్షులు బాపట్ల వెంకటపతి గారు, మత్స్య సహకార సంఘం అధ్యక్షులు కనకయ్య గారు, ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యులైనటువంటి మాజీ రిటైర్మెంట్ డిఎస్పి కాకాని వెంకటేశ్వరరావు గారు, మేము ముగ్గురం విజిటింగ్ పోయినాము. అక్కడ కొండాపురం మండలం సాయిపేట ఎస్టీ కాలనీలో 1989వ సంవత్సరము 75వ రిజిస్ట్రేషన్ ప్రకారము 124 మంది సభ్యులతో, మత్స్యకార సభ్యులతో అక్కడ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కొంతమంది అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, అక్కడ పెద్దలు అయినటువంటి అగ్రకుర్ణాల వాళ్ళు, ఆయన శ్రీధర్ గారు, ఉన్నం వాసు, ఉన్నం నవీను, శ్రీధర్ గారు, కుప్పర్ సురేష్ గారు, వీళ్ళందరూ ఈ 124 మంది సభ్యుల్లో ఉన్నటువంటి నలుగురు మా గిరిజన సహోదరులైనటువంటి ఆ సభ్యుల సంబంధమైనటువంటి వారు మల్లాద్రి పొట్లూరు సుబ్రహ్మణ్యము, ఎర్రబ్బాయి, తలపల చెంగయ్య, పోలయ్య, వీళ్ళు నలుగురు కలిసి మేమే సొంతంగా పట్టుకొని అమ్ముతాము, మాకు సంఘంతో పనేముందని చెప్పి వాళ్ళని బెదిరించి అగ్రకులాలతో వాళ్ళతో కలిసి నిన్న 4 టన్నుల చేపల్ని నేలపాలు చేయడం జరిగింది. నేను అక్కడ విజిటింగ్ పోయినప్పుడు ఇక్కడ పాపం మత్స్యకారులందరూ నాతో బాధలు చెప్పుకోవడం జరిగింది. మేము కూడా ప్రభుత్వ దృష్టికి ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం మత్స్యకారులకి బ్రహ్మాండమైన అవకాశాలు కల్పించడం, సంఘాలు ఏర్పాటు చేయడం, ప్రభుత్వం నుంచి రాయితీలు ఇవ్వడం, వాళ్ళకి బ్రహ్మాండమైన కుటీర పరిశ్రమలాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విజిటింగ్ పోయిన సందర్భంలో ఈ అగ్గకొరణాలు వాళ్ళు ఈ గిరిజనులతో నలుగురితో చేరుకొని ఈ అఘాయిత్యానికి పాల్పడినారు. అందువల్ల ఈరోజు సంయుక్త కలెక్టర్ గారి దగ్గరికి దృష్టికి తీసుకొచ్చి దాన్ని నా దృష్టికి అంటే నా దీని మీద అడ్వైజర్ కౌన్సిల్గా దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి తగు విచారణ జరపాలని కలెక్టర్ గారిని విచారణ చేయమని కోరడం జరిగింది. జై హింద్.